Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీ రెండు నూట డెబ్బై రెండో భాగం. ఇద్దరికి ఊపిరి భారం అవుతుంటే వేణు సమన్వి ఇద్దరు పెదవులు దూరం చేసి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు. రెండు నిమిషాల తర్వాత సమన్వి సిగ్గుతో తలదించేసి, ఇకలే బావా నా మీద నుంచి అని లోగొంతుతో పీలగా అంది. వేణు అల్లరిగా సమన్వి కళ్ళల్లోకి చూస్తూ, ఎందుకే అని అడిగు అడిగాడు. సమన్వి వేణు గుండెల మీద చేయి వేసి తోస్తూ, ఎందుకో నీకు తెలియదా బావా అని అడిగింది. లేవాలని లేదే అంటూ సమన్వి గుండెల మీద తలవాల్చి, నీకు తెలుసా సమన్వి, నాకు ఊహ తెలిసాక ఈ ప్రపంచంలో నన్ను మొదట ముద్దు పెట్టుకుంది నువ్వే అని అన్నాడు. అదేంటి బావా, నేను మొదటిసారి ముద్దు పెట్టుకోవటం ఏంటి అని అయోమయంగా అడిగింది. మరి అంతే కదా, నాకు ఊహ తెలిసాక ఆశ్రమంలో పెరుగుతున్నప్పుడు నా బాగోగులు చూసుకోవటానికి ఆశ్రమంలో ఆయాలు ఉన్నారు, కానీ నన్ను ముద్దు చేశారా చెప్పు, చేస్తారా చెప్పు? తర్వాత రుద్ర పరిచయం, రుద్ర పరిచయం తర్వాత నా జీవితంలో జరిగిన మార్పులు అంతా ఇంత కాదు, ఊహించనంతగా మార్పు వచ్చేసింది. ఎప్పుడు ఏదో కోల్పోయినట్టు ఉండే నేను రుద్ర స్నేహంతో అన్నీ మర్చిపోయాను. వాడు నాకు అన్ని బంధాలని దరిచేర్చినట్టు అనిపించింది. బట్ రుద్ర కూడా ఎప్పుడో ఎమోషనల్ అయినప్పుడు ఒక్కసారి ఏమో నా నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు, అంతే. ఫర్ the first time నువ్వే నాకు ఇలా ప్రేమతో ముద్దు పెట్టావు. అది నీ ప్రేమ అని తెలపటానికైనా సరే నాకు నా జీవితంలో అదే తొలి ముద్దు తెలుసా. నీ తర్వాత నాకు ఇలా ప్రేమగా ముద్దు పెట్టే వాళ్ళు కూడా లేరు అని ఎమోషనల్గా అంటూ తన జీవితం ఒక్కసారిగా కళ్ళ ముందు కదల కదలాడటంతో కన్నీటి బొట్లు తన కంటి నుంచి రాలి సమన్వి హృదయం మీద పడ్డాయి. సమన్వికి అదంతా బాధగా అనిపించినా ఇప్పుడు వేణు తను బాధపడితే ఇంకా ఎక్కువ బాధపడతాడని తనని తాను సంభాళించుకుంటూ, అందరి ముద్దులు కలిపివ్వటానికి నేనున్నా కదా బావా అని తన నుదుటి మీద ముద్దు పెట్టి, ఇప్పటి నుంచి అందరినీ నాలోనే చూసుకో, నేను వద్దంటున్నానా ఏంటి? నీకు గోరు ముద్దలు తినిపించేటప్పుడు అమ్మని, నిన్ను సరైన మార్గంలో పెట్టేటప్పుడు నాన్నని, నీకు అవసరమైన సమయంలో సలహాలు ఇచ్చేటప్పుడు స్నేహితురాలిని, పెళ్లి చేసుకున్నాక బెడ్ దగ్గర భార్యని, ఇలా అందరినీ చూసుకో, అన్నిటినీ చూసుకో.
అయినా నీకెవరూ లేకపోవటం ఏంటి బావా? నేను లేనా? అన్నయ్య లేడా? మన కుటుంబం లేదా? మన పెళ్లి తర్వాత మనకు పుట్టే పిల్లలు లేరా? మన కుటుంబంలో ఎవరైనా నిన్ను తక్కువ చేసి మాట్లాడింది లేదు కదా? ఇంతవరకు వేరు, ఇకపై వేరు. ఇక దీని గురించి ఎత్తకు, లేకపోతే మన వాళ్ళల్లో ఎవరైనా నిన్ను తక్కువ చేశారా అని బాధగా అంది. చచ, అదేమీ లేదురా, ఎమోషనల్ ఎందుకు అవుతున్నావు? అన్ని బంధాలని నాకు రుద్ర దగ్గర చేశాడు అని చెప్తున్నాను, కానీ ఆ బంధాలకి పరిపూర్ణత మాత్రం నువ్వే ఇస్తున్నావు. నా లైఫ్లో రుద్ర తర్వాత the special person నువ్వేరా అంటూ పైకి లేచి తన నుదుటి మీద ముద్దు పెట్టి, సరే సరే ఇకలే, నార్మల్గా రెడీ అవ్వు, నేను వెళ్ళి వంట చేస్తాను అని అన్నాడు. సమన్వి వెళ్ళి వేణుని తన మీదకి లాక్కొని పెదవుల మీద పెక్కిచ్చి, దీన్ని కూడా నీ ముద్దుల కౌంట్లో వేసేసుకో బావా, కానీ వంట నేను చేస్తాను అని పైకి లేవగానే వేణు దెబ్బకి బెదిరిపోయి, అమ్మో నువ్వా వంట? వద్దు వద్దు, కిచెన్ నాశనం అవ్వటమే కాదు నాకు కూడా ఏదో ఒకటి అవుతుంది, అసలే రే రేపు ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని భయపడినట్టు అన్నాడు. సమన్వి బొంగమూతి పెట్టుకొని, అంటే ఏంటి బావా, నేనంత దరిద్రంగా వంట చేస్తానని అంటున్నావా? ఇంతకుముందు మ్యాగీ చేశాను, నువ్వు తిన్నావు కదా, అప్పుడు ఏమైంది అని అడిగింది. వేణు అది గుర్తు చేసుకుని, చాలా బాగుంది, కొంచెం కూడా వదలకుండా మొత్తం తినేశాను తెలుసా అని వెటకారంగా అంటుంటే, కదా అంత బాగా చేశాను కాబట్టి ఈరోజు కూడా నేనే వంట చేస్తాను, ఎలానో పెళ్ళైన తర్వాత నేనే చెయ్యాలి కదా అని గర్వంగా అంది. అమ్మో, అంత పెద్ద సాహసాలు నువ్వు చెయ్యకు సమన్వి, నీకు ఏం కావాలన్నా నేనే చేసి పెడతాను, ప్లీజ్ నువ్వు మాత్రం వంటగది సైడ్ కూడా వెళ్ళకు, I'm requesting you అని మొహం చిన్నగా చేసి బ్రతిమలాడాడు. వేణు మాటలకి సమన్వి బుంగమూతి పెట్టుకొని, నీ మాటల్లోనే అర్థమవుతుంది నువ్వు నా వంటని వెక్కిరిస్తున్నావని, పో బావా నేను అలిగాను అంటూ మంచం మీద మూడంక వేసి కూర్చుంది. సమన్వి బాధపడితే చూడలేని వేణు, సరే నువ్వే వంట చేద్దువు పద, బట్ నా అండర్లో, అలా అయితేనే వంటగదిలోకి రా, లేకపోతే లేదు అని సీరియస్గా అన్నాడు.
మా మంచి బావ నేను ఏది అడిగినా చేసేస్తాడు, పద పద లేట్ అవుతుంది అంటూ సమన్వి నవ్వుతూ కిచెన్లోకి పరిగెడితే తన హడావిడి చూసి వేణు నవ్వుకుంటూ తన వెనకే వెళ్ళాడు. సమన్వి ఏం చేద్దామని ఎగ్జైటింగ్గా అడుగుతుంటే నాన్ వెజ్ కావాలా వెజ్ కావాలా అని అడిగాడు. మొదటిసారి నేను నీ అండర్లో వంట చేస్తున్నా కాబట్టి వెజ్ చేద్దాం, నాన్ వెజ్ వద్దు అని అంది సమన్వి. అయితే పప్పు సాంబార్ బంగాళదుంప ఫ్రై ఏదైనా బంగాళదుంప ఫ్రై ఏదైనా డిజర్ట్ చే ఇంకా అప్పడాలు చేద్దాం అంటూ వాటికి సంబంధించినవి చూస్తూ ఉంటే చేద్దాం చేద్దాం అంటూ సమన్వి ఎగ్జైట్ అయ్యింది. వేణు నవ్వుకుంటూ సరే ఈ రైస్ కడిగి రైస్ కుక్కర్లో పెట్టేసి అని సమన్వి చేతుల్లో పెట్టి ఆనియన్స్ తీసుకుంటూ సమన్విని గమనిస్తూ ఉన్నాడు. సమన్వి రైస్ కడగటానికి బదులు రైస్ మొత్తం వంచేస్తుంటే ఓరకంట గమనిస్తూ ఉన్న వేణు తన చేతిని పట్టుకొని ఆపేసి, అమ్మా తల్లి నువ్విలా చేస్తే నెల రోజులు వచ్చే బియ్యం నాలుగు రోజులు కూడా రావు అని తల కొట్టుకుంటూ సమన్వి చేతుల కింద తన చేతులు పెట్టి ఇలా కడగాలి అంటూ తన ఊపిరిని సమన్వి మెడ మీద వదులుతూ ఉంటే సమన్వి వేణు నుంచి దూరం జరగటానికి పక్కకి తప్పుకునేలోపు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, వంట నేర్పించమని అలా పక్కకు వెళ్తే ఎలా అని హస్కీగా అంటూ తన మెడ మీద ముద్దు పెట్టి ఇది అయిపోయింది ఇక్కడ చూడు అంటూ బియ్యంలో ఎంత ఎసరు పోయాలో చూపించి ఇలా పోసి ఇక్కడ రైస్ కుక్కర్ ఉంది కదా దానిలో పెట్టేసి స్విచ్ చేయటమే, నెక్స్ట్ పప్పు అంటూ పైరాక్లో ఉన్న పప్పు తనకి అందదన్నట్టు కలరింగ్ ఇస్తూ సమన్వి నడుము రెండు చేతుల్లో పట్టుకుని పైకెత్తి అదిగో కనిపిస్తుంది కదా ప్లాస్టిక్ డబ్బా, అదే కందిపప్పు అందుకో అని నడుము మీద ఇంకొంచెం ఒత్తిడి పెంచాడు. సమన్వి గొంతులో తడారిపోయినట్లు బావా నువ్వే తీసుకో ప్లీజ్, నన్ను కిందకి దించు అని కళ్ళు గట్టిగా మూసుకొని అంది. వేణు సడన్గా తన వెనక వైపున్న నడుము మీద ముద్దు పెట్టి నువ్వు తీసుకునేంత వరకు మన పొజిషన్ ఇలానే ఉంటుంది, నాకైతే చాలా కంఫర్టబుల్గా ఉంది, తర్వాత నీ ఇష్టం అని కొంటెగా తన వైపు చూస్తూ అనగానే వేణు ఇక వదలడని అర్థమై సమన్వి అదురుతున్న గుండెతో వణుకుతున్న చేతులతో ఆ డబ్బా తీసుకొని కింద పడేయబోతూ ఉంటే ఒక చేత్తో వేణు సమన్వి నడుముని, మరో చేత్తో ఆ డబ్బాని ఒడిసి పట్టుకుని, నా నెల సరుకులు మొత్తం పాడు చేసేటట్టు ఉన్నావే అని చిరుకోపంగా అంటూ తనని కిందకి దించి, ఎలా ఉంది అని కళ్ళెగరేస్తూ అడిగాడు. పో బావా, వంట నేర్పిస్తానని చెప్పి రొమాన్స్ చేస్తున్నావు నువ్వు, నేను వెళ్తున్నాను అని బుంగమూతి పెట్టుకుని బయటికి వెళ్ళటానికి ట్రై చేసేలోపు వేణు సమన్వి రెండు చేతులు వెనక్కి మడిచి తన వైపు లాక్కొని, వంట పూర్తయ్యే వరకు ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు అంటూ తన చేతులతో పప్పు తీసి ఎంత కుక్కర్లో పెట్టాలో తన చేతులతోనే పెట్టించి అలా కడగాలి ఇలా కడగాలి అంటూ ఇద్దరి చేతులతో కందిపప్పు కడిగి సమన్వికి వంటతో పాటు రొమాన్స్ పాఠాలు నేర్పించటం స్టార్ట్ చేశాడు. సమన్వికి అదంతా కొత్తగా ఉన్నా నచ్చటంతో వేణు చేసే వాటికి నో చెప్పకుండా తను కూడా ఎంజాయ్ చేస్తూ వంట చేస్తూ ఉంది. అలా ప్రతి పని సమన్వి చేతుల మీదుగా చేయిస్తూ సమన్వితో రొమాన్స్ చేస్తూ వంట పూర్తి చేశాడు వేణు. చివర్లో అప్పడాలు మాత్రం తనే చేస్తానని చెప్పి సమన్వి వెళ్ళమంటే, నో నేనే వంట మొత్తం చెయ్యాలి అని పంతం పట్టి అక్కడే ఉంది. నూనె బాగా కాగాక ఒక అప్పడం నూనెలో వేగుతూ కొంచెం నూనె పైకి ఎగరగానే సమన్వి ఆ అని అరుస్తూ వేణు వెనక్కి పరిగెత్తి, అదేంటి బావ అలా పొంగుతుంది అని భయంగా అడిగింది. సమన్వి ఇంతవరకు వంటగది సైడ్ కూడా చూడలేదు, అందుకే తనకి ఏది ఎలా ఏ చేయాలో కూడా తెలియదు. అందుకే చెప్పింది ఇక్కడి నుంచి వెళ్ళమని, నువ్వు వినలేదు అంటూ వేణునే వాటిని ఫ్రై చేసి పక్కన పెట్టి, ఇక పద అంతా పూర్తయింది, ఫ్రెష్ అయి వద్దామంటూ సమన్విని తీసుకుని రూమ్లోకి వెళ్తూ ఉంటే వేణు మాట్లాడిన మాటల్లో మరో అర్థం వెతికిన సమన్వి, ఏంటి ఇద్దరం కలిసి ఫ్రెష్ అవ్వాలా అని కళ్ళు పెద్దవి చేసి అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.